హాయ్ అండి, welcome to another vlog. ఈ వ్లాగ్లో మేము శివాలయంకి వెళ్ళి శివునికి అభిషేకం నిర్వహించాము. గర్భగుడిలోకి ప్రవేశించడానికి ఓన్లీ జెంట్స్కి అలౌ ఉంటుంది, లేడీస్కి not allow. Only Shivaratri అప్పుడు అలౌ చేస్తారు. ఇంకా ఆ శివాలయంకి గర్భగుడికి వెళ్ళినప్పుడు ఓన్లీ జెంట్స్కి అలౌ చేస్తారు కాబట్టి కండువా, ధోతి అయినా అలా కట్టుకొని వెళ్ళాలి. అభిషేకం నిర్వహిస్తున్నాం కదా, అక్కడ కాపర్ది తెచ్చుకున్నాము. కాశీకి వెళ్ళినప్పుడు గోముఖి కమండలం, ఇంకా అభిషేకం చేసుకోవచ్చు. గంగాళీలు కూడా దాంట్లో పోసుకొని మనము దేవునికి అభిషేకం నిర్వహించవచ్చు. కానీ ఆ ఉద్దేశంతో తెచ్చుకున్నాము. ఇక్కడ మేము చూపిస్తున్నాను అలాంటి మోడలే. మేము అప్పుడు తెచ్చుకున్న టైంలో 400 నుంచి 450 అంత రేంజ్లో వచ్చిందేమో, నాకు గుర్తులేదు, అంతా మర్చిపోయినాం, చాలా రోజులు అవుతుంది కదా. మనకి ఇది అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి. ఒకసారి మీకు ఎవరికైనా కావాలనుకుంటే తెప్పించుకోండి, మంచిగానే ఉంది క్వాలిటీ వైజ్ అయితే. నేనైతే ఆన్లైన్లో ఏం తెప్పించుకోవాలి, అప్పుడు పోయినప్పుడు తెచ్చుకున్నాం కాబట్టి ఆ క్వాలిటీ కూడా ఉండాలని.
స్ట్రాంగ్
ఇంకా మనం 1 ఇయర్కి ఒకసారి యూజ్ చేస్తాం, శివరాత్రి అయితే కంపల్సరీ యూజ్ చేస్తాం మేమైతే. అది యూజ్ చేసుకున్నప్పుడు గుర్తుకు రావాలి మేము కాశీకి పోయినట్టు, అది తెచ్చుకున్నట్టు, అదొక మెమరీగా ఉంటది కదా, ఆ ఉద్దేశంతో తెచ్చుకున్నాం. ప్లస్ ఇంకోటి ముందు ఆవు ఫేస్ అనేది క్లియర్గా ఉండాలి అని తెచ్చుకున్నాం. వెనుక కూడా తోక కొంచెం కనిపిస్తుంది దాని మీద, అట్లా మొత్తం ఆవు ఫేస్ వచ్చే వరకు ఉండేది తెచ్చుకున్నాము. ఇంకా పంచామృతాలతో అభిషేకము, పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, చెరుకు రసము, అలా 5 రకాలతో అభిషేకం నిర్వహించిన తర్వాతకు పసుపు, కుంకుమ, గంధము, విభూతితో కూడా అభిషేకం నిర్వహించారు పూజారి గారు.
భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాతఃసోమముదరుద్రగుం భవేమ వయం పత్రామధిధైర్యో విధర్త ఆద్రాశ్చిద్యో మన్యమానస్తురద్విద్యాజా భక్తేత్యాహ భగప్రణయగోభిరస్వైర్భగ ప్రవంతస్యామ తంత్వా భగ సర్వయుజ్యాహ వేమి తనో భగపుర ఏత భవేహ సమద్వరాయో ససో నమంత దధిక్రానః వ్యోమాగ్నే భాగినకం సంతమథా భాగే చకేరసతే అభాగమగ్నే తం కురు మామగ్నే భాగినం కురు. ఓం శాంతి శాంతి శాంతిః. సహ why దేవానాం చాసురాణాం చ యజ్ఞౌ ప్రతదాం వాస్తాం వయం స్వర్గం లోకమేష్యామ వయమేష్యామ. ఓం శాంతి శాంతి శాంతిః. సహనా భవతి. నువ్వు కూర్చో. పరుదతి దుర్గాణి విశ్వానామే వసంధన్వరసాత్యగ్నిః కామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు
వన్ డే ముందే నేను చామంతులు, ఎర్ర గులాబీలు కుళ్ళే తీసుకుని నేనే మాల అల్లినాను. మీకు లాస్ట్ చూడండి నేను ఎలా అల్లానో. పసుపు కుంకుమలాగా ఉండాలనే ఉద్దేశంతో చామంతులు, గులాబీలతోని పూలమాల అల్లాను. మీరు కూడా చూడండి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి, మీకు నచ్చిందా లేదా అని.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవముని ప్రవరార్చితలింగం కామదరణ కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధనసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భార్విరిభక్తిభిరేవలింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టధరోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసుధార్చితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టమిదం పుణ్యం యత్పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. శివలింగాష్టకంని పాడాను కదా, ఒకవేళ అక్కడిక్కడ మిస్టేక్ పోయినా ఒత్తులు దీర్ఘాల మీద నన్ను క్షమించండి. నేను అంత ప్రొఫెషనల్ అయితే కాదు, నార్మల్గా పాడతా అంతే.
సూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధये నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగపాణే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచినే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం వృషంగాయకాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం భస్మతులిత విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం స్వర్మాయాయ నమః. ఓం త్రయీమూర్తయ నమః. ఓం అనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః.
ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్గాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం
నమః. ఓం ఇష్టాణవే నమః. ఓం అభయబుద్ధినాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తये నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం స్వాస్తికాయ నమః. ఓం శుద్ధ విగ్రహాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ఖడ్గపరశవే నమః.
పెట్టు. కూర్చుని పెట్టారు కదా, అలా వేస్తూ అలా వేస్తూ
ఓం పాశవిమోచకాయ నమః.
కూర్చుని.
ఓం విధే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం ఉపస్పతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః. హరి ఓం.
పరమేశ్వరాయ నమః. భవానీ సమేత స్ఫటికలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళ పుష్ప అక్షతాం సమర్పయామి. నేను నిలబడి పెట్టలేకపోతే కూర్చుని వేయచ్చు.
बैठे बैठे वैसे
అలా కిందనే వేయచ్చు. నాలుగు పూలు అట్టే పెట్టు, నాలుగు పూలు అట్టే పెట్టు.
थोड़ा सा बचा दीजिए बस।
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. అథ శ్రీ భవానీ సమేత స్ఫటికలింగేశ్వర స్వామినే నమో నమః. సద్యస్కాల అవసరార్థే నారికేల సహిత కదలీఫల నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. అమృత విధానమదే హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సర్వ ఉపచార పూజాం సమర్పయామి. అఘోరే ఓం హిరణ్యపాత్రమధో పూర్ణం దధాతి మధుర్యసారీతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమానాయ శ్వేతో దధాతి. అఘోరేభ్య అఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి కామేశ్వరో why శ్రవణో దధాతు కుబేరాయ why శ్రవణాయ తద్వాయుః వాం తదాత్మ వాం సత్సత్య పూజాం సమర్పయామి. యస్య సముచ్చాతనామం తదః పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాం యాది సత్యో మందే చమచకం చెప్పు సీనో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వరే యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తథస్తుతే.
క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర పరమేశ్వరి యత్పూజితం మహాదేవ పరిపూర్ణం తథాస్తుతే.
అనయాధ్యానావాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ భవానీ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి పాదార చరణారవిందార్పణ భక్తో. ఒక చుక్కని చేతిలో నీళ్లు.